కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షాన్ మోహన్ శనివారం తునిలో పర్యటించారు. ఏరియా ఆసుపత్రిని సందర్శించి వసతి సౌకర్యాలపై రోగులను వారి బంధువులు అడిగి తెలుసుకున్నారు. నిరుపయోగంగా పడి ఉన్న టాయిలెట్ల నిర్వహణపై అసహనం వ్యక్తం చేశారు. నిధులు వినియోగించి వినియోగంలోకి తీసుకురావాలని ఆదేశించారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లో భోజనం నాణ్యతను పరిశీలించారు. వాష్ బేసిన్లు, క్యాంటీన్ పరిసరాలు తనిఖీ చేశారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.